ఆయన మనకు చెక్కు చెదరని ఆనందాన్ని ఇస్తారు అని బైబిల్లో రాయబడింది. తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం దగ్గరికి రండి. 6వ వచనాన్ని మనం చదివితే అక్కడ ఒక మాట స్పష్టంగా రాయబడింది.
పరిశుద్ధాత్మ వలన
చూడండి, పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో, చెప్పండి, గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యాన్ని ఏం చేశారు?
కలుగు ఆనందముతో గొప్ప ఉపద్రవమందు, మీరు వాక్యం అంగీకరించి
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఉపద్రవంలో కూడా వాక్యాన్ని అంగీకరించడానికి వారికి ఉన్న ఎబిలిటీ ఏంటంటే పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందము అన్నారు. ఒకసారి మీ ప్రక్క వైపు తిరిగి షేక్ హ్యాండ్ ఇచ్చి మీరు ఆనందిస్తున్నారా అని అడగండి. If you say yes, ఆ ప్రశ్నకి మీరు ఎస్ అని కనుక ఆన్సర్ ఇచ్చారంటే that's the work of the Holy Spirit. అది పరిశుద్ధాత్మ కార్యము. హల్లెలూయా. ఎందుకోసం అంటే ఈ లోకంలో ఏ భూ సంబంధి కూడా పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆనందంలో పాలెభాగస్తులు కాలేరు. లోకం ఆనందించే విధానాలు వేరుగా ఉంటాయి, వారు ఆనందాలు వెతుక్కునే విధానాలు వేరుంటాయి. కానీ దేవుని బిడ్డలు మాత్రమే పరిశుద్ధాత్మలో ఆనందిస్తారట. ఈ ఆనందం ఎలాంటిదంటే ఉపద్రవాల్లో కూడా చెక్కు చెదరని ఆనందం, కష్టాల్లో కూడా చెక్కు చెదరని ఆనందం, ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా చెక్కు చెదరని ఆనందం. తెస్సలోనిక అనే పట్టణం ఒక హిస్టారికల్ సిటీ, చారిత్రాత్మకమైన పట్టణం. బైబిల్ ఎంత బాగుంటుంది అంటే, నేను బైబిల్ని ఎందుకు ఎక్కువ ప్రేమిస్తానంటే బైబిల్ గ్రంథంలో కథలు లేవు. కథలో, కల్పిత కథలు ఇవన్నీ బైబిల్లో ఉండవు. ఉన్నది ఉన్నట్టుగా వాస్తవాలు ఉన్నాయి. చరిత్రలో ఆ పట్టణాలు ఎప్పటికీ మనకు కనబడతాయి, ఆ వ్యక్తులు ఎప్పటికీ కనబడతారు. తెస్సలోనిక అనే పేరు మనం మాట్లాడుతున్నామంటే it was a city, ఒక గ్రీసు దేశంలో ఒక పట్టణం అది. అలెగ్జాండర్ the great గురించి మీలో చాలామంది తెలుసు. సెక్యులర్ వరల్డ్లో అతని పేరు తెలియని వారు ఎవరు ఉండరు. అలెగ్జాండర్కి ఒక హాఫ్ సిస్టర్ ఉండేది. హాఫ్ సిస్టర్ అంటే ఫాదర్ వేరవచ్చు, మదర్ ఒకతే అయ్యి ఉండొచ్చు, లేదా మదర్ వేరవచ్చు, ఫాదర్ ఒకలై ఉండొచ్చు. అలా పుట్టిన వాళ్ళని హాఫ్ సిస్టర్ అంటారు కదా, లేదా హాఫ్ బ్రదర్ అంటారు. అలెగ్జాండర్కి ఒక హాఫ్ సిస్టర్ ఉండేది, ఆమె పేరు సలోనిక. అలెగ్జాండర్కి తన చెల్లెలంటే బాగా ఇష్టం, సిస్టర్ సెంటిమెంట్ ఎక్కువ అలెగ్జాండర్కి. కొంతమంది కొన్ని సెంటిమెంట్లు ఉంటాయి చెప్పండి. మదర్ సెంటిమెంట్ ఉంటుంది, ఫాదర్ సెంటిమెంట్ ఉంటుంది, సిస్టర్ సెంటిమెంట్ ఉంటుంది, బ్రదర్ సెంటిమెంట్ ఉంటుంది, కొంతమంది కజిన్ సెంటిమెంట్ ఉంటుంది. కజిన్ చూడగానే కన్నీళ్ళు గార్చేస్తూ ఉంటారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళంటే బాగా ఇష్టం అయి ఉండొచ్చు. ఇంకా అక్కడ వరకు ఉంటే సరిపోతాడు, పక్కింటి వాళ్ళ మీద సెంటిమెంట్ పెట్టకండి, ఇబ్బందులు వస్తాయి. కొంతమంది ఎవరు చూసినా సెంటిమెంటే ప్రతి ఒక్కళ్ళ మీద. వాళ్ళు కొంచెం ఏదన్నా వాళ్ళ కష్టం చెప్పుకోగానే జాలి పడిపోయి సెంటిమెంట్ ఫీల్ అయిపోతుంటారు చాలామంది. అది తర్వాత విషయం అనుకోండి. అలెగ్జాండర్కి సిస్టర్ సెంటిమెంట్ ఉండేది. సలోనికా పేరు మీద ఒక పట్టణాన్ని కట్టి దానికి పేరు పెట్టాడు తెస్సలోనికా అని. అందులో బట్టి తెస్సలోనికా అంటే అలెగ్జాండర్ సిస్టర్ నేమ్ అనమాట ఆ పట్టణం పేరు. అక్కడ చాలా సంవత్సరాల తర్వాత సువార్త ప్రకటించబడినప్పుడు సంఘం ప్రారంభించబడింది. ఆ సంఘానికి పౌలు గారు 2 ఉత్తరాలు రాశాడు.
తెస్సలోనికా పత్రికలు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, ఎన్ని అమూల్యమైన విషయాలు దానిలో రాసుకుంటూ వచ్చారంటే, తెస్సలోనికా సంఘాన్ని అభినందించాడు. ఒక అన్య దేశంలో, ఒక అన్య పట్టణములో సువార్త ప్రకటించబడినప్పుడు సువార్తను యాక్సెప్ట్ చేయడం అనేది చిన్న విషయం కాదు. మీలో కొంతమంది అలాంటి పరిస్థితులను ఎదుర్కొని ఉండొచ్చు. మీరు మీ మతము నుండి మీకు ఒక ప్రతిఘటన, మీ కుల పెద్దల నుండి ఒక ప్రతిఘటన. నువ్వు యేసు ప్రభువును నమ్ముకుని కులభ్రష్టురాలు అయిపోయావు, మతభ్రష్టత్వాన్ని తీసుకొచ్చావు కాబట్టి నీకు మాకు ఇక పొందు లేదు, నీకు మాకు పాలు పంపులు లేవని ఆ వ్యతిరేకత, ఆ ఎడబాటు, ఆ ఒంటరితనము, ఆ వెలివేత కొన్నిసార్లు హృదయాన్ని బాగా బాధిస్తుంది. తెస్సలోనికా ప్రజలు కూడా ఉపద్రవాల్లో దేవుని వాక్యాన్ని అంగీకరించారట. When gospel was preached, they received the gospel even in their afflictions. కొన్నిసార్లు మనకు అన్నీ బాగున్నప్పుడు సువార్త వింటామేమో, ఏదైనా కష్టాలు ఉన్నప్పుడు ఎందుకులేండి నాకు ఈ సువార్త, నాకు దేవుడు ఏం చేశాడని నేను నమ్మాలి ప్రభువుని, దేవుడు ఏం చేశాడని నేను దేవుని దగ్గరికి రావాలి, నా కుటుంబంలో పరిస్థితులు బాగాలేనప్పుడు దేవుడు నాకు ఎందుకు మేలు చేయలేదు, అందుబట్టి నాకు దేవుడు అక్కర్లేదు అని చెప్పి ఒకనాడు ప్రభువుని అంగీకరించి మరలా వెనకకు వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. జాగ్రత్తగా గమనించండి, దేవుడు ఎప్పుడూ దేవుడే. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. ఆయన నేచర్ ఎప్పుడు మారలేదు, ఆయన స్వభావం ఎప్పుడు మారలేదు. మారిపోతుంది ఎవరంటే మనం మారుతున్నాం కొన్ని సందర్భాల్లో. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ పోడియం ఉంది, నేను ఇటు పక్కకి జరిగాను అనుకోండి, పోడియం ఎట్టుంటుంది? హలో, చెప్పండి మరి, దానిలో మీరు ఎందుకు ఫీల్ అయిపోతున్నా నాకు అర్థం కావట్లేదు. నేను ఇటు పక్కన ఉన్నాను అనుకోండి, పోడియం ఎట్టుంటుంది నాకు? రైట్ సైడ్లో ఉంటుంది కదా. నేను అటు నుండి ఇటు జరిగాను అనుకోండి, పోడియం ఎటు వచ్చింది? ఒకప్పుడు పోడియం నాకు రైట్లో ఉంది, ఇప్పుడు లెఫ్ట్లో ఉంది. అసలు ఏంటి దీని సంగతి అంటే అది అలాగే ఉంది. మారింది ఎవరో? నువ్వే. మారింది మనమే. అటు నుండి ఇటు, ఇటు నుండి అటు తిరుగుతుంది మనమే. కానీ దేవుడు ఎప్పుడు అలాగే ఉన్నాడు, నిశ్చలంగా ఉన్నాడు. ఆయన నిత్యుడైన దేవుడు. God never changes. God is immutable. His love never changes. His compassion never changes. ఆయన ప్రేమ మారలా, ఆయన కృప మారలా, ఆయన కనికరం మారలా. మారుతుంది ఎవరంటే మనమే. అటు ఇటు అటు ఇటు తిరిగి దేవుడు అక్కడున్నాడు, మొన్నేమో అక్కడున్నాడు, ఇప్పుడేమో ఎక్కడున్నాడు అంటే ఆయన అక్కడే ఉన్నాడు. నువ్వు మారుతున్నావు, నువ్వు అటు ఇటు తిరుగుతున్నావు. Come to the right place and off your life. నీ జీవితాన్ని ప్రభువుకు అప్పగించో. ఉపద్రవాల్లో కూడా, కష్టాల్లో కూడా, అవమానాల్లో కూడా నువ్వు నేను ఆనందించగలిగే అవకాశం దేవుడు మనకు దయచేస్తాడు. నేను ఆయా సందర్భాల్లో చిన్న చిన్న కొటేషన్స్ రాస్తూ ఉంటాను, లేదా అవకాశం దొరికినప్పుడు ఫెయిత్ పాయింట్స్ రాస్తూ ఉంటాను. చాలా సంవత్సరాల క్రితం ఫెయిత్ పాయింట్ రాశాను. అదేంటంటే, ఒక క్రైస్తవుడు దేవునిలో ఆనందించగలుగుతున్నాడు అంటే క్రైస్తవుని కష్టాలు లేవని కాదు, ఇబ్బందులు లేవని కాదు, రోగాలు రావట్లేదని కాదు, కొన్నిసార్లు అప్పుబాధలు లేవని కాదు, అవమానాలు లేవని కాదు, నిందలు లేవని కాదు, వెలివేతలు లేవని కాదు. అవన్నీ ఉన్నప్పటికీ క్రైస్తవుడు ఎందుకు ఆనందించగలుగుతున్నాడంటే అతని ఆనందం యేసు ప్రభు మీద ఆధారపడింది. హల్లెలూయా. భౌతిక పరిస్థితుల మీద ఆధారపడలేదు.
దేవుని మీద మన యొక్క ఆనందం ఆధారపడి ఉంది కాబట్టి, ఆయన నిత్యుడు గనుక, ఎప్పుడూ చిక్కు చెదరనివాడు గనుక, ఆయనకు గనక నువ్వు పెనవేసుకోగలిగితే, నీ ఆనందానికి సోర్స్గా దేవుని పెట్టుకోగలిగితే నువ్వు దేనికి చింతపడాల్సిన అవసరం లేదు, ప్రతికూల పరిస్థితుల్లో కృంగిపోవాల్సిన అవసరం లేదు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఆనందాన్ని ఇస్తాడట. ఈ ఆనందం ఎలాంటిదంటే ఉపద్రవాల్లో సైతం దేవుని వాక్యాన్ని మనం ఏం చేస్తున్నాం? అంగీకరించగలుగుతున్నాం. We ought to receive God's word even in our adversaries and afflictions. మన కష్టాల్లో, మన ప్రతికూలతలో కూడా దేవుని వాక్యాన్ని అంగీకరించగలిగే అనుభవాన్ని దేవుడు మనకు దయచేస్తున్నాడు. నీ ఫోకస్ ఎటుంది? నీ దృష్టి ఎటువైపు ఉంది? సమస్యను పరిష్కరించగలిగే దేవుని చూస్తున్నావా, లేదా నీ సమస్య వైపు చూస్తున్నావా? ఆలోచించాయి. అక్కడే ఒక భక్తిగల క్రైస్తవునికి, నీటి కాలువ యోర నాటబడిన చెట్టు లాంటి క్రైస్తవునికి, లేదా నామకార్థ క్రైస్తవులకి తేడా ఏంటంటే, కొన్నిసార్లు మన సమస్యనే ఫోకస్ చేసి మన సమస్యనే చూస్తూ నాకే ఈ సమస్య, నాకే ఇబ్బంది, నాకున్న సమస్య ఇంకెవరికీ లేదన్నట్టుగా ఆ ప్రాబ్లమ్నే ఫోకస్ చేస్తూ ఉంటాం. అందును బట్టి మన యొక్క ఉద్దేశాలు మారిపోతున్నాయి, మన యొక్క గురి తప్పిపోతా ఉంది. But when you see God who can solve any kind of problem with his enormous power, your life will never be the same again. Bible గ్రంథంలో ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు తన క్రియలు కనుపరిచాడట, కానీ మోషేకి దేవుడు తన మార్గాలు కనుపరిచాడని బైబిల్లో ఉంది. స్తోత్రం చెప్దాం ఒకసారి, హల్లెలూయా. What is the difference? ఇశ్రాయేలు మనుషులే, మోషే మనిషే, కానీ వారికి క్రియలు ఎందుకు కనబడ్డాయి? మోషేకు మార్గం ఎందుకు కనబడింది? క్రియలు అంటే రిజల్ట్ కనబడింది, మార్గం అంటే దేవుడు ఎలా ఆ రిజల్ట్ ఇచ్చాడో మోషే చూడగలిగాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నువ్వు ఒక అత్యుత్తమైన క్రైస్తవునిగా తీర్చిదిద్దబడాలంటే నీ క్రియలు వైపు చూడడం కాదు, ఆ క్రియలు ఎలా జరుగుతున్నాయి, దేవుని ఉద్దేశాలు ఏంటి, ఆయన ప్రణాళికలు ఏంటి, ఆయన ఏ మార్గాలు గుండా మనం నడిపిస్తున్నాడు, దాని యందు మనం లక్ష్యం ఉంచగలిగితే మోషేలా మనం కూడా దేవుని కొరకు జీవించగలుగుతాం. దేవుని బిడ్డలారా, నీ ఆనందం దేని మీద ఆధారపడి ఉంది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ మీలో చాలామంది తెలుసు, ప్రతి ఏటా నిర్వహిస్తున్నారు. అది ఆట ఆటతో పాటుగా ఎంటర్టైన్మెంట్ కూడా జత చేశారు. రకరకాల ఫ్రాంచైజర్స్ వచ్చారు, టీములు కొనుక్కున్నారు, ఒక్కొక్కడికి కోట్లు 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 ఇచ్చించి ఆ డబ్బులు పెట్టి కొనుక్కుని టీంలు ఫామ్ చేసి ఆడుతున్నారు. ఒక్క గేమ్ జరుగుతుందంటే దాని వెనకాల ఎన్నో రకాలైన బిజినెస్లు జరుగుతూ ఉన్నాయి. యాడ్ ఏజెన్సీస్ దగ్గర నుంచి, అడ్వర్టైజ్మెంట్ కంపెనీస్ దగ్గర నుంచి, పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఆ క్రికెట్ చూడడానికి రావడం దగ్గర నుంచి, ఏవియేషన్ ఇండస్ట్రీ దగ్గర నుండి ఆల్మోస్ట్ అన్ని ఇండస్ట్రీలకి బిజినెస్ ఇస్తూ ఉన్నారు. అంతా బాగానే ఉంది. కానీ మొన్న ఈ మధ్యన ఐపీఎల్లో బెంగళూరు వారు గెలిచిన తర్వాత ఆకస్మికంగా, మరి పెద్దగా అడ్వర్టైజ్మెంట్ చేశారో లేదో కూడా నాకు తెలియదు, కానీ ఆ విజయోత్సవ సభ బెంగళూరులో ఏర్పాటు చేశారు. ఎందుకంటే మ్యాచ్ జరిగింది ఎక్కడ, గుజరాత్లో జరిగింది, చాలామంది వెళ్ళలేకపోయారు. సరే, వాళ్ళు కప్పు గెలిచిన తర్వాత ఒకసారి ఆ కప్పు అందరికీ చూపిద్దామని ఆలోచనలో బెంగళూరులో ఆ విజయోత్సవ సభ పెట్టగానే 35,000 మంది పట్టే ఆ స్టేడియానికి సుమారుగా 3 లక్షల మంది వచ్చేసారు. చిన్న పిల్లల్ని తీసుకుని వచ్చారు కొంతమంది, చిన్న పిల్లల్ని. టికెట్లు దొరికితే లేదో తెలియదు, లోపలికి వెళ్ళగలరో లేదో కూడా తెలియదు. వాళ్ళ అభిమాన టీమును చూడాలని, లేదా విరాట్ కోహ్లీ అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన్ను చూడాలనే ఆలోచనతో 3 లక్షల మంది రావడం మాత్రమే కాకుండా లోపలికి వెళ్ళాలనే ఆతురతలో ఒక స్టాంపీడ్ జరిగింది అక్కడ, త్రొక్కిసలాట. 11 మంది చనిపోయారని న్యూస్లో వచ్చింది. కానీ నేను అనఫీషియల్గా అక్కడున్న కౌంట్, నా అభిప్రాయం అయితే కాదు, అనఫీషియల్ ఇంకా చాలామంది చనిపోయారని, 11 మంది మాత్రమే చనిపోయారని న్యూస్లోకి వచ్చింది. ఎప్పటికీ చాలామంది హాస్పిటల్లో ఉన్నారు. ఏంటంటే ఒక ఎంటర్టైన్మెంట్ చాలామంది జీవితాల్లో విషాదాన్ని మిగిల్చింది. చాలా ఉన్నతమైన చదువులు చదివిన వాళ్ళు ఆ కాళ్ళ క్రింద నలిగిపించేసి చచ్చిపోయారు. యవనస్తులు చాలామంది చనిపోయారు. ఆ తల్లులు ఆ శవాల మీద పడి ఏడుస్తూ ఉంటే ఎవరు వారిని ఆదరించారు? 25 లక్షలు 10 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఒక తల్లి అడిగింది, 25 లక్షలు ఇస్తానన్నారు నా కొడుకు మృతదేహం కోసం, నేను కోటి రూపాయలు ఇస్తాను, మరలా నా కొడుకుని తీసుకురాగలరా అడిగింది ఒక తల్లి. కోటి రూపాయలు కాదు, 100 కోట్లు ఇచ్చినా తీసుకురాగలరా? ఎంటర్టైన్మెంట్ సెంటర్స్ ఈ రోజున మనిషి ప్రాణాలు కబలించే సెంటర్లుగా మారిపోయాయి. వినోదాలు చాలా విషాదాలుగా మారిపోతున్నాయి. లోకసమైన విషయాల్లో మనిషి ఆనందించాలన్న ఆలోచన, క్రికెట్ చూడడం తప్పు నేను అంటలేదు, కానీ ఏదైనా సరే హద్దులు దాటేసింది అంటే, ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయారంటే అది ఇబ్బందులు పాలవుతుంది. కొంతమంది క్రికెట్ మ్యాచ్ ఎక్కడో ఆడతారు, ఎవడో గెలుస్తాడు, వీడింట్లో వాళ్ళు ఓడిపోయారంటే టీవీలో కూడా వేస్తాడు, టీవీ బద్దలు కొట్టేస్తాడు. ఇప్పుడు వాళ్ళు ఎవరైనా వచ్చి బాబు బాబు మా కోసం టీవీ బద్దలు కొట్టేసేవారు ఆయన, 80,000 రూపాయల టీవీ ఇదిగో డబ్బులు ఇస్తామని ఇస్తారని వాళ్ళు, మళ్ళీ నువ్వే కదా ఈఎంఐలు కట్టుకుని మళ్ళీ అవి కట్టుకుని ఇటు పరిగెత్తి అటు పరిగెత్తి మళ్ళీ టీవీ కొనుక్కోవాలి. గొడవల గందరగోళాల బెట్టింగుల్లో ఎంతమంది ఈరోజు యవనస్తులు ప్రాణాలు కోల్పోతున్నారు. ఆ మ్యాచ్ గెలుస్తారు, ఆ మ్యాచ్లో వీళ్ళు గెలుస్తారు, వీళ్ళు గెలుస్తారని డబ్బులు పెట్టి ఆ డబ్బులు పోగొట్టేసుకుని అనేక మంది యవనస్తులు సూసైడ్ చేసుకుని చనిపోతున్నారు. There is a severe depression among young people today because they are running after entertainment. లోక సంబంధమైన వినోదాల్లో చాలామంది పరుగులెత్తి ప్రాణాలు కోల్పోతున్న వారు చాలామంది ఉన్నారు. ఎక్కడ నీ ఆనందం? వేటిలోని ఆనందం? బైబిల్ సెలవిస్తూ ఉంది, ప్రభునందు ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి. ఎన్నిసార్లైనా చెబుతానో మీరు ప్రభులో ఏం చేయండి? ప్రార్థన చేయడంలో ఆనందం, వాక్యం చదువుకోవడం ఆనందం, పరిశుద్ధాత్మ దేవునికి సంపూర్ణంగా మనం సమర్పించుకున్నప్పుడు ఆయన ఇచ్చే ఆనందం మన ఉపద్రవాలకు మించిన, మన కష్టాలకు మించిన, ఇబ్బందులకు మించిన ఆనందాన్ని ప్రభు మనకు దయచేస్తాడు. ఆ ఆనందాన్ని కనుక నువ్వు పట్టుకోగలిగితే ఈ లోకంలో ఏది కూడా నిన్నేం చేయలేదు, కృంగదీయలేదు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప ఆనందాన్ని మనకిస్తాడని బైబిల్లో రాయబడింది. ఇదే విషయాన్ని పౌలు మహాశయుడు రోమా సంఘంతో రాస్తున్నాడు. దేవుని రాజ్యం అంటే భోజనమో పానమో కాదు, కానీ నీతి. బ్రదర్ చెప్పండి, నీతి. నేను చెప్పింది చెప్పండి, నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ యందలి ఆనందము. ఏంటి దేవుని రాజ్యం అంటే ఏంటి? What is the kingdom of God? What is the description of kingdom of God? పౌలు అన్నాడు, భోజనం పానం కాదు. కొంతమంది దేవుని రాజ్యము అంటే రకరకాల ఆలోచనలు ఉన్నాయి. ఒక మత శాఖ వారు ఏమంటారంటే, నువ్వు గనక ఒక పవిత్ర యుద్ధంలో గనక చచ్చిపోయావంటే నువ్వు స్వర్గానికి వెళ్ళిన తర్వాత నీకు అక్కడ 3 కాలువలు ఉంటాయి. ఎన్ని కాలువలు ఉంటాయి? 3 కాలువలు. ఒకటి పాల కాలువ, పాలు ప్రవహిస్తూ ఉంటాయి, నువ్వు తాగడమే. రెండవది నీటి కాలువ, మూడవది లిక్కర్ కాలువ. నీకు ఎంత కావాలంటే తాగేయడమే. నువ్వు గనక ఈ లోకంలో ఈ ఆనందాలు వద్దు అనుకుని త్యజించి ఏదన్నా ఒక పవిత్ర యుద్ధంలో చచ్చిపోయావంటే నీకు అక్కడ ఆ లిక్కర్ కాలువ పక్కన నీకు కుర్చీ వేస్తారు, ఇంక నువ్వు తాగడమే తాగడం, తాగడమే తాగడం అనుకోండి. చాలా మంది కొన్ని మత శాఖల వారు ఏం చెప్తారంటే, పరలోకం అంటే స్వర్గం అంటే ఏంట్రా, ఇక్కడ ఒక భార్యే సర్దుకుని సర్దుకుని అలా బతికేవు, అక్కడికి వెళ్ళావంటే ఎంతమంది ఉంటారు, నీ ఇష్టం, నాట్యమాడుతూ ఉంటారు వాళ్ళు, వాళ్ళని ఇంక నీ ఇష్టం అన్నట్టుగా చాలామంది. పరలోకం అంటే అదే? దేవుని రాజ్యం అంటే సురాపానమును డ్యాన్సులు వేయడమా, నృత్య కళాకారులు ఉంటారు అక్కడ. అదేనా దేవుని వాక్యం అలా చెప్పిందా? ఒకళ్ళు నువ్వు అనుకున్నట్టుగా నీ పరిస్థితుల్లో పరలోక రాజ్యానికి అలాంటి నిర్వచనాలు చెప్పారేమో, కానీ నా బైబిల్ చెప్పింది దేవుని రాజ్యం అంటే భోజనం పానం కాదు, కానీ పరిశుద్ధాత్మ యందలి ఆనందం. Joy in the Holy Spirit. It's all about righteousness, it's all about peace, and it's all about joy in the Holy Ghost. పరిశుద్ధాత్మలో ఆనందం, నీతి, సమాధానం వెంటాడడం, ఇది దేవుని రాజ్యం అంటే. పౌలు భక్తుడు అదే అన్నాడు, పరిశుద్ధాత్మలో మనకు ఆనందం ఉంది. True joy and happiness will come when we surrender life to Holy Spirit God. ఆయన మనకు నూతన స్వభావాన్ని ఇస్తున్నారు, రెండవది ఆనందాన్ని ఇస్తున్నారు.